కృష్ణా జిల్లా బంటుమిల్లి మండలంలోని పెందూరు గ్రామంలో గ్రామ సచివాలయ పనులు అసంపూర్తిగా ఉండి అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది. నాటి ప్రభుత్వం ప్రజల వద్దకు పాలన అంటూ అట్టహాసంగా సచివాలయాన్ని ప్రారంభించినప్పటికీ భవన నిర్మాణ పనులు పూర్తిగా అవ్వలేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. సచివాలయ భవనంలో డోర్లు, కిటికీలు మరియు సరైన మెట్లు వంటి కనీస వసతులు కూడా లేవని, సచివాలయ సిబ్బందిలో ఉన్న మహిళలకు కనీసం వాష్రూమ్ల సదుపాయం కూడా లేకపోవడం వల్ల వారు విధులకు రాలేని పరిస్థితి నెలకొందని చెబుతున్నారు. రాత్రిపూట భవనం మరియు పరికరాల రక్షణ కోసం నైట్ వాచ్మెన్ కూడా లేకపోవడం గమనార్హం. ఈ లోపాలతోనే సిబ్బంది సచివాలయ విధులు నిర్వర్తిస్తున్నారని తక్షణమే సమస్యలు పరిష్కరించాలని కోరారు.
తలుపులు లేని సచివాలయం.
మాజేటి శివశ్రీనివాసరావు అండి. ఇది పెందూరు గ్రామం. పెందూరు గ్రామంలో ఏంటంటే సచివాలయం వ్యవస్థ, ఈ సచివాలయం వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రజల వద్దకు పాలన అని చెప్పని అంతా బాగానే ఉంది. అయితే ఏంటంటే ఇక్కడ సచివాలయ నిర్మాణాలు అయితే నిర్మాణాలు చేశారు కానీ ఇక్కడ ఎలాంటి వసతులు లేవు. కారణం ఏంటంటే అసంతృప్తిగా ఉంది బిల్డింగు. ఎలాంటి వసతులు లేకోకుండా, కనీసం తలుపులు లేకుండా, డోర్లు లేకోకుండా ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేసి ఆఫీసు నిర్వహిస్తున్నారు. అయితే వచ్చే స్టాఫ్ వచ్చేటప్పటికి సరైన బాత్రూమ్ లేక వాళ్ళకి ఇక్కడ వర్క్ చేయాలంటే ఇబ్బంది పడే పరిస్థితి. నలుగురు స్టాఫ్ ఉంటే నలుగురు ఆడ ఎనిమిది మంది స్టాఫ్ ఉంటే నలుగురు ఆడపిల్లలు అన్నమాట. నలుగురు ఆడపిల్లలకి బాత్రూమ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఎవరన్నా లబ్ధిదారులు వచ్చారంటే అధికారులు లేక ఇక్కడ అందుబాటులో లేక ఏంటంటే ఇబ్బంది పడుతున్నారు. కారణం అడుగుతుంటే ఏంటంటే ఇక్కడ మాకు ఇబ్బంది ఉందండి ఉండటానికి, మాకు ఏది వసతులు ఏమి లేవు అని చెప్పి అధికారులు చెప్పే పరిస్థితి. ఇది కాంట్రాక్టర్ దీన్ని పూర్తి చేశాడా లేకపోతే సగం లాభ చేశాడా, బిల్లులు అయినా అవ్వలేదా అనేది అర్థం కాని పరిస్థితి. దీన్ని ఇప్పటికైనా సరే ఉన్న ప్రభుత్వం చర్య తీసుకుని అలాగే ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడ మొత్తం పని అంతా పూర్తి చేయాల్సిందిగా మేము కోరుతున్నాము. ఈ అట్లాగే ఇక్కడ ఉంది, ఇక్కడ కంప్యూటర్లు ఉన్నాయి, అలాగే ఇక్కడ ఫర్నిచర్ ఉంది, మొత్తం అంత రక్షణ లేదు. ఎవరిని వచ్చి పట్టుకుపోయే పరిస్థితి, పట్టుకుపోతే అడిగే పరిస్థితి లేదు. ఇక్కడ వాచ్మెన్ ఉండాలని అడిగాము మేము, వాచ్మెన్ లేడు, ఎవరు లేరు. అందువల్ల ఏంటంటే ఇప్పుడైనా సరే దీన్ని జాగ్రత్త, ఇది సెక్యూరిటీ కల్పించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తాం.